నేను నాకు లైవ్ డిబేట్ ఉంది 7కి. అది జస్ట్ రషింగ్, జస్ట్ ఒక ఇది. This is one of the finest parks in Rajahmundry. We inaugurated last month. అసలు మీకు చూడడానికి it takes not less than half an hour. మొత్తం ఒక్కొక్క చోట ఒక్కొక్క థీమ్ ఉంటుంది. ఇది రాక్ థీమ్. దీనికి ఒక ఇది ఉంది, చదవండి అక్కడ. And this is cycle చేస్తారా? You wanted to have it adventure. ఇది కాకుండా zip lining
Planning is fine, but
and this is single person.
single person
It is adventure.
కొద్దిగా అటు అటు ఉండండి.
మీకు ఏమవుతుంది అంటే మధ్యలోకి వెళ్ళి తప్పకపోతే ఆగిపోతుంది.
ఓ, ఆగిన పర్లేదు, కిందికి పడం కదా.
అంటే అంతా కడతారు, బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఓకే, ఉందండి సౌండ్ రికార్డ్ అవుతుంది.
ఎట్లా అనిపిస్తుంది మీకు చూస్తే?
ఫస్ట్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను రతిక. రాజమండ్రికి వచ్చాను. నేను రాజమండ్రిలో లేదు, నా సొంత హైదరాబాద్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది నాకు. ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్ చూసుకుంటూ వస్తున్నా. ఈ కంబాల పార్క్ కానీ డెవలప్మెంట్స్ చూస్తుంటే అండ్
దాండి మార్చ్.
దాండి మార్చ్ ఇక్కడ నుంచి అన్ని ప్లేసెస్ కనిపిస్తున్నాయి. అండ్ ఈ పార్క్ అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన ఓన్లీ ఇలా వాటర్ ఉండి చుట్టూ ప్లాంటేషన్ ఉందేమో అనుకున్నా, కానీ ఇక్కడికి వస్తే అర్థమైంది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క థీమ్ ఉంది. అండ్ సైకిల్ది అడ్వెంచరస్ అనిపించింది. అండ్ రాజమండ్రి ప్రజలందరికీ వీకెండ్ ఇక్కడ వస్తే వాళ్ళకి ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇదే ఒక వీకెండ్ పిక్నిక్ లాగా వాళ్ళకి. ఈ రాజమహేంద్రవరం గురించి చెప్పాలంటే ఇది ఒక తెలుగు భాషకి, ఒక చరిత్రకి ప్రతీక అండ్ మన భరత్ రామ్ గారికి ప్రతీక. అంత బాగా డెవలప్ చేశారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షల వేడుకగా నేను ఇక్కడ రావడానికి నన్ను ఇన్వైట్ చేసిన భరత్ గారికి thank you so much. మళ్ళీ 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 తప్పకుండా ఒకసారి రాజమండ్రి అనగానే ఏమి చెప్పకుండా అన్ని పక్కన పెట్టేసి ఖచ్చితంగా మళ్ళీ వస్తాను. ఇంకా ఇంకా ఇలాగే డెవలప్మెంట్స్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇలాగే. అండ్ యంగ్ లీడర్ కాబట్టి మేము కూడా యంగ్స్టర్స్ సపోర్ట్ చేయడానికి వచ్చాము. అండ్ గో గ్రీన్ ఛాలెంజ్ హరిత యువత ఇలాగే మంత్లీ ట్వైస్ థ్రైస్ ఇలాగే కంటిన్యూస్గా పార్టిసిపేట్ చేస్తూ ఉండండి అండ్ ఇన్స్పైర్ చేస్తూ ఉండండి యంగ్స్టర్స్ని అందరినీ.
మీరు రాజమండ్రి కాకుండా చాలా సిటీస్ చూస్తుంటారు కదా మేడం, అక్కడికి ఇక్కడికి ఎలా అనిపించింది డిఫరెన్స్?
అవును, డిఫరెన్స్ అనంటే ఇప్పుడు మనం బెంగళూరు తీసుకుంటే గ్రీన్ సిటీ అంటాం. సో రాజమండ్రి నాకు అలా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ గ్రీనరీ, ఈ ప్లాంటేషన్ నాకు ఆ బెంగళూరు ఆ వైబ్స్ వస్తున్నాయి అనమాట. ఎందుకంటే మనకి ఎన్ని వాటర్ పార్క్స్ పెట్టినా ఎంత పెట్టినా ఈ గ్రీనరీ అనేది మిస్ అయితే అట్రాక్షన్ అనేది కూడా మిస్ అవుతుంది. సో ఆ గ్రీనరీని ఒక ప్రధాన కారణంగా తీసుకొని, ప్రధానంగా తీసుకొని గో గ్రీన్ ఛాలెంజ్ అనేది చేయడం ప్రతి నెల చాలా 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 ఇన్స్పైరింగ్ చాలా.
వాళ్ళందరూ సెటప్ పెట్టేసుకున్నారా ఆఫీస్ దగ్గర?